దేనికి సిద్ధం అన్నా? ఒకసారి ఆలోచించండి, దేనికి సిద్ధం? మళ్ళీ ఎనిమిది లక్షల దేనికి సిద్ధం అంటే ఓడిపోవడానికంట. మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీకి మన స్పెషల్ స్టేటస్, మన పోలవరము, మన రాజధాని, మన బిడ్డల ప్రయోజనాలను తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ ఇరవై లక్షల ఇల్లులు కడతానని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి మళ్ళీ మోసం చేయడానికి సిద్ధమా? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నారా లేదా? ఇప్పుడు ఏమైతుంది? మద్యపాన నిషేధం చేయకపోగా సర్కారే మద్యం అమ్ముతుంది. ఏమమ్ముతుంది? భూమి భూమట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట, క్యాపిటల్ అట. వీళ్ళు అమ్మిందే కొనాలట. వీళ్ళు ఎంత అమ్మితే అంతకే కొనాలట. పక్కన అరవై రూపాయలు ఉంది పక్క రాష్ట్రాల్లో, ఇక్కడ రెండు వందల యాభై ఉంటే అంతకే కొనాలట. పక్క రాష్ట్రాలలో కంటే ఇక్కడ నాసి రకం మందు. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు మళ్ళీ నాంది పలకండి. మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ మధ్య ఇల్లు గడవడమే కష్టమైపోయింది. అందుకే సాయం చేయడానికి ప్రతి పేద ఇంటికి నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, అంటే ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఉపాధి హామీ అద్భుతంగా జరిగేలా రోజుకు కనీస వేతనం నాలుగు వందల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మద్దతు ధర రైతుకి ఎంతైతే పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కూడిన మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, ఐదు లక్షలతో మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు లాంటి పక్కా ఇల్లు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీరు ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటి గడప వరకు తీసుకొస్తుంది అని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తాంతియా కుమారి గారు గొప్ప మెజారిటీతో గెలిపించండి. మీ మధ్య ఉన్న కుటుంబం మీ బిడ్డగా, మీ అక్కగా, మీ అమ్మగా పనిచేస్తుందని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుతున్నాం. అలాగే ఎంపీ అభ్యర్థి, ఒక నిమిషం అన్న, ఎంపీ అభ్యర్థి భార్గవ్ మీ తమ్ముడు అవుతాడు, మీ బిడ్డ అవుతాడు, పార్లమెంటులో అవసరమైతే మీ గొంతు అవుతాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. యువకుడు మీకు సేవ చేయాలని ఆశపడుతున్నారు, మనస్ఫూర్తిగా దీవించండి. మీకు అందుబాటులో ఉంటాడని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. మరొకసారి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం.
గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు ముఖ్యం. అన్నా హస్తం గుర్తు. అన్నా గుర్తు మర్చిపోకండి. హస్తం గుర్తు, అభయ హస్తం, చేయి గుర్తు. అన్నా చేయి గుర్తు. అమ్మా ఆశీర్వదించండి, అన్నా ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి గారి గుర్తు, హస్తం గుర్తమ్మా. అన్నా ఆశీర్వదించండి. అన్నా ఏదో చెప్తున్నారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిమ్స్ కి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, అంతకుముందు లేదు. అవునన్నా, అవును. ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు అని ఇక్కడ అన్న గుర్తు చేస్తున్నారు. ఎంతో మంది ముస్లిం బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చాయి, బిడ్డలకు చదువుకోవడానికి అవకాశం దొరికింది అని అన్న గుర్తు చేస్తున్నారు. నిజమన్నా, నిజం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.